Andhra Ooty News స్వాగతం.
అండిబా గ్రామంలో మత్స్యదేవత జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హుకుంపేట మండలం అండిబా గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుండి మత్స్యదేవత ఉత్సవాలను ప్రతి ఏడాది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. టూరిజం కేంద్రంగా అండిబా గ్రామంలోని రాసగుమ్మి గెడ్డ వద్ద మత్స్యదేవతలు పూజలు అందుకుంటుండగా సమీపంలోని మధుం గ్రామంలో గుహలున్నాయి. ఈ నేపథ్యంలో బీటీ రోడ్డు నిర్మాణానికి ఏపీ టూరిజం కోటి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయగా రహదారి పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కాగా పర్యాటకులు సదరు రాసుగుమ్మి గెడ్డ వద్ద మత్స్యదేవతలు గుహలు తిలకించాలంటే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం బాకూరు మార్గంలోని అండిబా జంక్షన్ నుండి మూడు కిలోమీటర్లు ఏ వాహనంతోనైనా ప్రయాణం చేస్తే చేరుకోగలరు. మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే ఉత్సవాలకు ఈ ఏడాది నిర్వాహకులు వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఇరవై ఐదో తేదీ రాత్రి పది గంటల నుండి శంకర్ ఈవెంట్స్ వారిచే డి సెలబ్రిటీల ఆధ్వర్యంలో డాన్స్ బేబీ డాన్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అండిబా సర్పంచ్ తామర్ల సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ రానున్న కాలంలో అండిబా పరిసరాలు ప్రముఖ పర్యాటక ప్రాంతంగా మారనున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి కమిటీ మెంబర్స్కు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం అండీబా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని మాట్లాడుతున్నాను. ఇక్కడ అండీబా గ్రామ పంచాయతీలో మరి దాదాపుగా ఒక ఇరవై ఐదేళ్ల క్రితం శ్రీ శ్రీ మత్స్యదేవత మరి ఈ గ్రామ పంచాయతీలో రాసగుమ్మిగడ్డ వద్ద మరి వెలిసడం జరిగింది. అప్పటి నుంచి పెద్దలు పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు ఆచారాన్ని కొనసాగిస్తూ మరి ప్రతి ఏటా కూడా అతి వైభవంగా శివరాత్రి ఆ టైంలోనే మరి పండగ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మరి ఆ మత్స్యదేవతలకి పూజలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలైనటువంటి యువత కానీ గ్రామ పెద్దలు, మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఈ విధంగా మరి పండగ చేయడం జరుగుతుంది. మరి దాదాపుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అయితే మరి ఏపీ టూరిజం ద్వారా మరి కోటి యాభై లక్షల రూపాయలతో బీటీ రోడ్డు కూడా రావడం జరిగింది. ఇదొక మంచి పర్యాటక ప్రాంతం అభివృద్ధి చేద్దామన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి మరి నా పిఆర్ఈ గారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మరి ఈ మధ్య దానికి వెట్ మిక్స్ వేసి గ్రావెల్ రోడ్ చేస్తున్నారు. త్వరలో బీటీ కూడా వేసి మరి ఈ యొక్క పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేమందరూ కూడా కృషి చేస్తున్నాం. అలాగే ఇదే పంచాయతీ పరిధిలో మధుం పంచాయతీ మధుం గ్రామంలో కూడాను మరి మరి ఎర్రమ్మ కేతమ్మ అని చెప్పేసి అక్కడ ఒక బొర్రా కేవ్స్ కూడా ఉంది. పర్యాటకులందరూ కూడా ఈ యొక్క ప్రాంతాన్ని పర్యటించాలంటే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం రామచంద్రపురం నుంచి అండీబా గ్రామ పంచాయతీకి నియరెస్ట్గా మూడు కిలోమీటర్లు ఉంటాయి. ఇక్కడ వచ్చి చూసినట్లయితే ఆ పరిసర ప్రాంతాలంతా కూడాను చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చూడదగ్గ ఉంటుంది. కాబట్టి టూరిస్టులు అందరూ కూడా మా యొక్క పంచాయతీకి విచ్చేసి ఈ మత్స్య దేవతలను కూడా చూసి ఇంకా ఇక్కడ ఈ యొక్క ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ అలాగే ఈ యొక్క పండగ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ మెగా వాలీబాల్ టోర్నమెంటు మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖున మరి నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా భాగంగా ఇవాళ రెండో రోజు మరి వాలీబాల్ టోర్నమెంటు మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వాలీబాల్ టోర్నీకి యువకులందరూ కూడా తరలి వచ్చి మరి ఏదైతే క్రీడలు మానసిక ఉల్లాసానికి ఉత్తేజపరుస్తుందని చెప్పేసి మరి యువతను ఎంకరేజ్మెంట్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి భారీ ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క టోర్నీని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. దీనికి ఈ యొక్క టోర్నీ సందర్భంగా మొదటి ప్రైజ్ మనీ వచ్చేసి ఇరవై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ మనీ వచ్చేసి పదివేల రూపాయలు, మూడవ ప్రైజ్ మనీ వచ్చేసి ఐదు వేల రూపాయలు. మరి ఇక్కడ యువత కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా పూర్తిగా ముక్కుమడిగా వచ్చి ఈ యొక్క పండగ సందర్భంగా నిర్వహిస్తున్నారు. అలాగే రే రేపు అనగా ఇరవై ఐదో తారీఖున మరి శంకర్ ఈవెంట్స్ అనేసి సబ్బవరం వారిచే మరి బ్రహ్మాండమైన ఈవెంట్ కూడా ఉంది. ఆ యొక్క ఈవెంట్ కూడాను ప్రజలందరూ కూడా వచ్చి జయప్రదం చేసి గ్రాండ్ సక్సెస్ చేస్తారని ఆలయ కమిటీ తరపున, పంచాయతీ పెద్దల తరపున, యువత తరపున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.